డైలీ లైఫ్ లో అసలు భలే చేంజెస్ వచ్చాయి మేడం. అసలు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ లో మాత్రం చాలా చేంజెస్ మేడం అసలు.
క్లాసెస్ అయితే amazing ma'am, you are so wonderful. ఎంత బాగా చెప్తున్నారంటే చాలా బాగా చెప్తున్నారు. నేను జస్ట్ ho'oponopono చేస్తేనే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి.
I'm sorry, please forgive me. Thank you. Love you. Yes అండి.
I'm sorry, please forgive me. దాని ఇన్నాళ్ళు నేను ఎప్పుడు పాటలే పాడుతుంటాను కదా, కానీ వాళ్ళు నేను కూడా ఫస్ట్ టైం కొంచెం నా గురించి కొంచెం రిజల్ట్ అని కాదు కానీ ఇన్నాళ్ళకి నేను ఎప్పుడు మీకు ఏమీ చెప్పను కదా అసలు అడిగినా కూడా. నేను నిన్నటి ఈ బ్రెయిన్ మన యాక్టివేషన్ ఆఫ్ బ్రెయిన్ the అది చాలా బాగుండింది, అది ఫీల్ అవడం. అది కాక ఇవాళ చేసిన మెడిటేషన్ తోటి ఒక రకమైన హ్యాపీ అది వచ్చింది, అది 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 షేర్ చేసుకుందామని. అది కాక ఇప్పుడు మా వారు నబార్డ్లో డీజీఎం గా చేసి రిటైర్ అయ్యారు. ఏంటంటే 75 years అయ్యాక కమ్యూటేషన్ తీసేసి ఒక ఫెలిసిటేషన్ చేస్తారనమాట. సో ఇవాళ ఆ డే అయింది. ఎవరైతే తను చిన్నప్పుడు తను ఒక స్టెనోగ్రాఫర్ స్టేజ్ లో ఉండే ఎంప్లాయీ ప్రసాద్ గారిని, అతను ఇప్పుడు సీజీఎం అయ్యారనమాట. టెస్ట్లకి ప్రిపరేషన్ కి దగ్గరకు వచ్చి సలహా తీసుకుంటూ ఉండేవాడు. అలా గురువు గారు గురువు గారు ఉంటాడు. సో అతను ఇప్పుడు ఫెలిసిటేట్ చేశాడు. అతను కూడా ఎంత అదే ఒకటి. సో అతనికి ఎంతో ఇష్టమైన మనిషిని ఆయన చేయడం.
ఇంకా
అతను కూడా చాలా
పెద్దగా అయ్యారాయన. ఆ!
ఈయన 75 years అని వీళ్ళకి పెన్షనర్స్ మీట్ అని ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఒకసారి. అంటే పెన్షనర్స్ సర్టిఫికేట్ అది కాకుండా వీళ్ళు పర్సనల్ గా మీట్ అయ్యి ఇస్తారనమాట. లంచ్ ఇచ్చి అవన్నీ ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది వాళ్ళకి నబార్డ్లో.
వైఫ్
75 years వాళ్ళకి
ఇన్వైటెడా? వైఫ్‌ని కూడా పిలుస్తారా? వైఫ్ కూడా
అయితే ఎవ్రీ టైం వెళ్ళరు. వాళ్ళు ఫెలిసిటేట్ చేస్తున్నారు, నేను మా బాబు కూడా వెళ్ళాం. సో ఆ విధంగా చాలా ఎంజాయ్ చేస్తాం. వాళ్ళ ఒక రకమైన అదేంటంటే వాళ్ళతోటి కళ్ళలో నీళ్ళు వచ్చేట్టుగా బాగుంది చాలా.
హ్మ్.
సో అది కూడా షేర్ చేసుకుందామని.
సరోజ గారు, మీరు ఆనందం గాని, రిజల్ట్ రావడం మొదలవగానే మీరెప్పుడు ఎదురు చూస్తున్న రిజల్ట్ అది మాత్రం ష్యూర్, నమ్మండి. అంతే ఓపెన్ ఆ మొమెంట్‌లోకెళ్ళిపోయారు.
అదే
ఆనందం మొమెంటంలోకెళ్ళిపోయారు. ఇంకా అవే వస్తాయి. అసలు Amazing.
అదే అదే.
Lovely. Thank you very much అండి. Thank you. We are here to enjoy అంతే లైఫ్. కర్మ వచ్చింది అంటే చేసుకున్నాం కాబట్టి వచ్చింది. దాన్ని క్లీన్ చేయడమే మన పని. హ్మ్.
నమస్తే, I'm sorry, please forgive me ma'am.
రిజల్ట్స్ అంటే డైలీ లైఫ్ లో అసలు భలే చేంజెస్ వచ్చాయి మేడం. అసలు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ లో మాత్రం చాలా చేంజెస్ మేడం. అసలు ఈ రోజు మాకు నిన్న ఈవినింగ్ నుంచి ఈ రోజు ఆఫ్టర్నూన్ వరకు ఉంది మేడం పౌర్ణమి. ఎర్లీ మార్నింగ్ లేచా మేడం నేను 3కే. మా హస్బెండ్ నిన్న చెప్పారు లంచ్ చేసే డిన్నర్ చేసేటప్పుడు, మార్నింగ్ లేపు నేను కూడా లేస్తాను, నేను కూడా నీతో ఉంటాను. తనకి తాను are you sure అలా అడిగా మేడం. నేను నమ్మలేదు. మార్నింగ్ జస్ట్ ఇట్లా ఒక్కసారి పిలిచాను అంతే, విత్ ఇన్ 20 మినిట్స్ లో స్నానం చేసేసి వచ్చేసి నాతో ఉన్నారు మేడం. మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఒత్తులు వెలిగించుకున్నాను, 365 ఆ చందమామను చూసి ఆకాశ దీపం వదిలాను. అసలు చాలా హ్యాపీగా ఉంది మేడం నాకు ఈ రోజైతే భలే ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
So much love.
Thank you ma'am. మొత్తం లైఫ్ టర్న్ అయిపోయింది మేడం నాకు. 14 ఇయర్స్ లో నేను ఎంత ఫీల్ అయ్యానో ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోతుంది.
<laughs>
అంటే నేను చూడగలుగుతున్నాను ఆ లవ్ ఇప్పుడు.
I know. Love you so much. Yes Hari గారు. హరి గారు, ఆ బ్యూటిఫుల్ బాబు నాకు.
అమ్మా నమస్తే అమ్మా. మా పెళ్లి రోజు శుభాకాంక్షలు తల్లి.
సో మచ్ అండి. Thank you so much. I
చాలా హ్యాపీగా ఉందమ్మా ఈరోజు, చాలా హ్యాపీగా ఉందమ్మా, చాలా హ్యాపీగా ఉందమ్మా.
class బాగుందా? క్లాస్ బాగుందా? అర్థమైంది.
అమ్మా చాలా బాగుందమ్మా, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
Correct. Lovely.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
Sure. Lovely. Yes అండి. ఎస్. ఎస్ అండి. I'm sorry please.
Yeah, hi ma'am. Thank you. I'm sorry, I love you. Thank you for you ma'am. <laughs> First time నేను మిమ్మల్ని చూడడం, మాట్లాడడం. You look so cute and so pretty. Are the beautiful angel this in this world.
ఇంత మటుకు మాట్లాడలేదా మీతోటి? That's what అదే కొత్తగా అనిపిస్తుంది.
<laughs> I'm so lucky to have. నేను ho'oponopono చేసుకుంటున్నాను, మీరు మాట్లాడాలి ఈరోజు అన్నాను. Happy happy anniversary to you ma'am. నేను యుఎస్ లో ఉంటాను. మార్నింగ్ లేచి లైక్ వన్ వీక్ నుంచి నేను బాబా పారాయణం చేసుకుంటున్నాను. And also I'm in the classes also. I'm so lucky. Classes అయితే amazing ma'am, you are so wonderful. ఎంత బాగా చెప్తున్నారంటే చాలా బాగా చెప్తున్నారు. నేను జస్ట్ ho'oponopono చేస్తేనే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి.
మేకర్స్.
నిన్న మాత్రం మ్యామ్ ఆ మైండ్ మెడిటేషన్ కి నాకు ఎంత వైబ్రేషన్స్ బాడీలో నాకు I can feel that meditation.
ఇక్కడ ప్రశాంతి గారు యంగ్ గర్ల్ అండ్ దాని వైబ్రేషన్ ఇంకా మన left brain, right brain, mid బ్రెయిన్కి వెళ్ళే కానీ you don't know miracles తెస్తారు. అబ్బా ఇక్కడ కృష్ణ అని తీసుకొచ్చి చూపిస్తున్నారు విజయలక్ష్మి గారు. ఓ my
And me doll కూడా మ్యామ్ మీకు మ్యాచ్ అయిపోయింది మీ ఇన్నర్ చైల్డ్ ఇవాళ. So cute.
This is పాప దీన్ని అన్నా కూడా నాకు టైం దొరకట్లా.
మీకు ఇవాళ మ్యాచింగ్ ఉంది, చాలా బాగుంది. You are so cute ma'am. I'm so lucky to have you in this call today.
Much
Thank you ma'am.
very beautiful girl on this planet. Arun గారు ఏంటి చెప్పేసేయండి. I'm sorry please work me. Thank you, love you. ఎలా ఉన్నారు? అసలు దూరం నుంచి గుర్తుపట్టలేదు. Yeah.
Please forgive me. Thank you. I love you.
అది మిమ్మల్ని ఫస్ట్ చూడంగానే ఈరోజు బ్లూ కలర్ లో మా మదర్ కి సేమ్ శారీ ఉందని అది ఎందుకో చూడంగానే అలా గుర్తుకొచ్చారు మేడం నాకు. అంటే మా అమ్మ గుర్తొచ్చారు.
ఎవరిద్దరు?
నాకు రోజు వర్క్ కి వెళ్తూ కొంచెం అంటే క్లాస్ లో అటెండ్ అవ్వలేక కొంతసేపు అటెండ్ అవుతున్నా మళ్ళీ వెళ్ళిపోతున్నాను.
నాకు
కాకపోతే ఈరోజు
మీరు అటెండ్ అవ్వకపోయినా వింటున్నారా క్లాసెస్? వినట్లేదు.
లేదు మేడం, వింటున్నా నేను. కాకపోతే కంప్లీట్ పూర్తి ఇంకా నేను కంప్లీట్ చేయలేకపోతున్నాను. కాకపోతే వింటున్నానండి అది. కాకపోతే ఈ రోజు నాకు లేదన్నమాట వర్క్ లేక నేను మొత్తం క్లాస్ అంతా కూర్చుని వింటున్నాను. ఈ రోజు కొంచెం వర్క్ చేసుకుంటున్నా వింటున్నాను. <laughs> ఈ రోజు మెడిటేషన్ మాత్రం మేడం నాకు అది సోలార్ ప్లెక్సస్ చక్ర వెనక సైడ్ అన్నమాట, ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ అదేదో జరికిచ్చినట్టు లాగినట్టుగా కొంచెం ఫీల్ అయ్యాను మేడం ఈరోజు నేను. <laughs> అది చెప్దామని చేశాను మేడం మీకు మెయిల్ చెప్దాం మాట్లాడదాం.
ఎనర్జీ వస్తుంది నర్వస్ సిస్టంలోకి. It's take it and love it. Okay.
అది ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా కూడా నాకు ఒళ్ళంతా హీట్ అవుతున్నట్టు ఒకలాగా అనిపిస్తోంది. మొత్తానికి మీకు సార్కి ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు madam. Thank you, thank you, thank you very much అండి.
ఉష గారు వెళ్ళొద్దా? వెళ్ళొద్దా? ఎస్ అండి, సుధా గారు. ఎస్, త్రిమూర్తులు.
హలో, నమస్తే నమస్తే అమ్మా.
Abhishek.
Happy happy wedding anniversary both of you. You are looking very very beautiful. చాలా బాగుంది. వాళ్ళ క్లాస్ నేను ఇప్పుడే జాయిన్ అయ్యాను. యాక్చువల్లీ వాళ్ళ పౌర్ణమి అక్క మా సీత అమీర్పేట తన హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో వేద పారాయణం ఉందన్నమాట. 3 అవర్స్ కంటిన్యూస్ గా మేడం. నాకు ఎట్లా ఫీల్ అయ్యానంటే, నేను చాలా రిజిడ్ గా ఉంటాను, బాడీ మూమెంట్ ఉండదు నాది. అలాంటి నాలో ఏదో డాన్స్ చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది. మీరే కనిపించారు నాకు. నేను అక్కయ్యతో అదే షేర్ చేసుకున్నా, నాకు వర్ధిని గారు కనిపిస్తున్నారు, ఆవిడ కళ్ళు మూసుకుంటే ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఒక రకమైన ఏం ఎంజాయ్ చేశానంటే ఆ వేదం వింటున్నంతసేపు ఎక్సలెంట్. ఈవినింగ్ ఏమో శివాలయానికి వెళ్ళాము, అక్కడ జ్వాలా తోరణం. అందుకని వాళ్ళ క్లాస్ లాస్ట్ లో జాయిన్ అయ్యాను నేను. Very lucky, I'm very lucky మిమ్మల్ని విష్ చేయగలుగుతున్నాను. హ్యాపీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ both of you.
Thank you so much. Amazing. మీ ముగ్గురు సిస్టర్స్ మాకున్న త్రిశక్తులు ఇక్కడ.